అనేది అర్థం కావట్లేదు. అయోమయంగానే ఉంది ఆ పార్టీ నాయకులకు కూడా. ఏంటి ఆయన డెసిషన్ తీసుకోవడంలో ఆలస్యం అవుతుందా? అంటే హనీమూన్ పీరియడ్ అనేది వీళ్ళ వరకు, వైసీపీ వరకు అయినా సొంత పార్టీలో నిర్ణయాలు తీసుకోవడం అయినా ఎందుకు ఈ జాప్యం?
ఏం చేయాలి ఆయన మాత్రం? ఇప్పుడు శిలాఫలకం ధ్వంసం చేస్తున్న దగ్గరికి వెళ్ళి మీరు కూడా బాలగొట్టండి అని చెప్తాడా?
ఉమ్.
పోలీస్ కేసు పెట్టమంటున్నాడు.
ఉమ్.
కేసు పెట్టడానికి అదేం ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయం దగ్గర శిలాఫలకం ధ్వంసం ఎవరు కేసు పెట్టాలి?
ప్రభుత్వం పెట్టాలా?
ప్రభుత్వం పెట్టాలి.
ఉమ్.
పగలగొట్టింది తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళు పెట్టరు కాబట్టి అది చెల్లుబాటు కాదు, పత్రికలో రాసుకుంటున్నారు అంతే.
ఉమ్. అవును. ఉమ్.
రెండోది ఇళ్ల మీద దాడులు.
ఉమ్.
ఆ విషయంలో పోలీసులేమో పూర్తిగా పక్షపాత ధోరణితో ఉన్నారు, లేదా వాళ్ళు భయపడుతున్నారు ఎందుకు వచ్చిన గొడవ అన్నటువంటి.
ఉమ్. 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 ఉమ్.
మనకి అధికార పక్షం వాళ్ళు చెప్తున్నారు, మనం సైలెంట్గా ఉంటే, ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ పోస్టింగ్ దగ్గర ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అన్నటువంటి రూట్లో ఉన్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అది మాత్రం దాంట్లో ఏం చేయగలిగింది ఏం లేదు, కోర్టులకి వేశారు దాని మీద, ఆ కోర్టుల్లో పర్యవేక్షణలోనే నడిపించాల్సిందే.
ఉమ్. అంతే. అవును. అవును. ఉమ్.
అదో పక్కన ఎలాగో లీగల్గా పనిచేస్తున్నారు కాబట్టి అటే చూడాలి.
ఉమ్. పార్టీ ఆఫీసుల విషయంలో
పార్టీ ఆఫీసులతో ఆల్రెడీ కోర్టుకి వెళ్ళారు కదా, ఒకటి ఆల్రెడీ ధ్వంసమైంది, మిగతా వాటి కోర్టులు నడుస్తున్నాయి కాబట్టి అది త్రూ కోర్టు ద్వారా కానీ ఇంకేం చేయలేరు.
వెళ్ళారు. అవును. అదే స్టార్ట్. ఉమ్. అంతే. అవును.
రోడ్డు మీదకి మీరు అందరూ వచ్చేయండి, మనం వెళ్ళేదో చేసేద్దాం అంటానికి ఏం లేదు కదా, సివిల్ వార్ ఏం సృష్టించలేరు కదా.
ఉమ్. ఉమ్. ప్రతిపక్ష హోదా కోసం ఎందుకంత గట్టి పట్టు జగన్మోహన్ రెడ్డి గారు?
హోదా లేకపోతే బతకలేకపోతున్నారేమో ఆయన.
ఉమ్.
రెండు వేల పద్నాలుగులో హోదా అనుభవించారు, క్యాబినెట్ ర్యాంకు.
ఉమ్. ఉమ్.
రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా క్యాబినెట్గా హెడ్.
ఉమ్.
ఇప్పుడు ఆ రెండు సార్లు అధికారంలో ఉన్నటువంటి రెండు సార్లు అనుభవించినటువంటిది ఇప్పుడు లేకపోవడం వల్ల ఇబ్బంది పడిపోతున్నారేమో.
ఉమ్. ఉమ్.
అంటే మెయిన్లీ ప్రాబ్లం ఏంటంటే, నేను చాలాసార్లు చెప్పాను.